హలో ఫ్రెండ్స్, న్యూజిలాండ్ క్రికెట్లో ఒక శకం ముగిసిందని చెప్పాలి. వాస్తవానికి న్యూజిలాండ్ టీం ఎప్పుడు కూడా ఛాంపియన్ టీం అని చెప్పుకోవచ్చు. T20 ప్రపంచ కప్ కావచ్చు, వన్డే ప్రపంచ కప్, WTC final కావచ్చు. అయితే ఏది ఐసీసీ ఈవెంట్ అయినా కూడా కనీసం సెమీస్ లేదా మరి ఫైనల్కి వచ్చి ఉరదలాగించి ఆడుతూ అదరగొట్టే టీము ఏదైనా ఉందంటే తక్కువ న్యూజిలాండ్ టీం చెప్పుకోవచ్చు. అయితే T20 ప్రపంచ కప్లో మరి USA అదేవిధంగా మరి వెస్టిండీస్ నిర్వహిస్తున్న 2024 ఈ కప్లో టీం న్యూజిలాండ్ మరి నిష్క్రమించి ఎంతోమంది విమర్శలకు గుప్తు అభిమానులకు ఆగ్రహానికి గురించి చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో స్టార్ బ్యాటర్ అయినటువంటి ప్రపంచంలో మేటి బ్యాట్స్మెన్గా గత కొన్ని సంవత్సరాల నుంచి వెలుగొందుతున్నటువంటి ఆటగాడు మన కేన్ విలియమ్సన్, ముద్దుగా మనం కేన్ మామా పిలుచుకుంటాం. ఇక ఈ ఆటగాడు మరి వైట్ బాల్ క్రికెట్కి తన కెప్టెన్సీకి రాజీనామా చేయడం జరిగింది. అదే కాకుండా న్యూజిలాండ్ క్రికెట్ సెంట్రల్ కాంట్రాక్ట్ కూడా తను రాజీనామా చేయడం జరిగింది. ఏదేమైనా కూడా ఇప్పుడు ఈ యొక్క వార్త పెద్ద సంచలనంగా మారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి న్యూజిలాండ్లో కీలకంగా ఆటగాడు ఉన్నటువంటి మన కేన్ మామ అటు టెస్ట్లో, ఇటు T20లో, అదేవిధంగా వన్డేలో వన్ ఆఫ్ the best బ్యాట్స్మెన్గా తను కొనసాగుతున్నాడు. ఇప్పటివరకు వన్డేలకు అదేవిధంగా T20 మ్యాచ్లు చూసుకుంటే 95 వన్డేలకు ప్రాతినిధ్యం వహించినటువంటి కేన్ మామ 45 విజయాలతోటి, అదేవిధంగా మరి 51 పైన మరి T20 మ్యాచ్లకు కెప్టెన్గా వహించినటువంటి కేన్ మామ మరి సుమారుగా 25 మ్యాచ్లకు విజయాల తీరాలకు చేర్చడంలో కీలక పాత్ర పోషించాడు. ఇక మనోడు ఇప్పుడు వైట్ బాల్ క్రికెట్కు కెప్టెన్కి రాజీనామా చేయడం పట్ల మరి అటు అభిమానులలో అదేవిధంగా మరి న్యూజిలాండ్ క్రికెట్ బోర్డులో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. ఎందుకంటే ఈ యొక్క ఆటగాడు తన అనుభవంతో ఎప్పుడు కూడా టీంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఈ యొక్క ఆటగాడు మరి వచ్చే ప్రపంచం వరకు తన ఆటగాడుగా కొనసాగాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం ఫ్రెండ్స్.